మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తుల వారి అత్యంత శ్రేష్టమైన నామం పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ నిండు మనసుతో హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈ రోజు కూడా ఒక చక్కటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో నుంచి ఒక చక్కటి మాటను మీకు నేను చూపిస్తాను. యెషయా ప్రవచన గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదో వచనంలో ఒక మాట ఉంది, మీకు నేను చదివి వినిపిస్తాను. యెషయా ప్రవచన గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదో వచనంలో నుంచి ఒక మాటను మీకు నేను చూపిస్తాను. నీవు నా దాసుడనియు నేను నిన్ను ఉపేక్షించక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పుచున్నాను. నేను నీకు తోడయ్యున్నాను, భయపడకుము. నేను నీకు తోడయ్యున్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడును నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. Praise the lord. దేవునికి మహిమా ప్రభావములు కలుగునుగాక. ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. స్పష్టంగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీవు నా దాసుడువనియు నేను నిన్ను ఉపే ఉపేక్షించక నిన్ను ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పుచున్నాను. నీకు తోడయ్యున్నాను, భయపడకుము. నేను నీకు తోడయ్యున్నాను, దిగులు పడకము. నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడును నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందునని దేవాది దేవుడు ఒక ఆదరకరమైన మాటలు బలంగా దృఢంగా చదివిస్తా ఉన్నాడు. నువ్వు భయపడవద్దు, నువ్వు దిగులు పడవద్దు, నువ్వు జేడియవద్దు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో నీవు ఉన్నా నీవు కలవరపడవలసిన అవసరమేం లేదు. నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నేను నీకు సహాయం చేస్తాను అని దేవాతి దేవుడు ఈ రోజు మనతో సెలవిస్తా ఉన్నాడు. నాకు ప్రియమైన వార్లారా, ఈ మాటలు వింటున్న నీవు ఎవరివైనా సరే, ఏ స్థితిలో నీవు ఉన్నావు? భయపడుతూ ఉన్నావా? కలవరపడుతూ ఉన్నావా? కలవరాల మధ్యలో కన్నీటితో నీవు కన్నీరే నీకు అన్నపానములుగా మార్చుకొని దుఃఖిస్తూ ఉన్నావా? శ్రమల మధ్యలో, శ్రమల కొలిమిలో నువ్వు నలిగిపోతూ ఉన్నావా? కరువు కోరల్లో చిక్కుకొని అల్లాడిపోతా ఉన్నావా? అవమాన భారంతో నలిగిపోతున్నావా? చింత యావత్తో నీవు దిగులు చెంది ఉన్నావా? అయితే ప్రభు సూటిగా స్పష్టంగా నీతోనే ఈ మాట చెప్తా ఉన్నాడు.
నిన్ నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షించక నిన్ను ఏర్పరచుకున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, ఈ రాత్రి ప్రభు చెప్తా ఉన్నాడు, నిన్ను విడనాడక, నిన్ను త్రోసివేయకుండా, నిన్ను విడిచిపెట్టకుండా, నిన్ను వెలివేయకుండా ప్రభు నిన్ను ఏర్పరచుకున్నాడు. నిన్ను ఏమాత్రం ఆయన ఉపేక్షించలేదు, నిన్నేమాత్రం ఆయన త్రోసివేయకుండా ఈరోజు ఈ రాత్రి వేళ సమయంలో నిన్న ఆయన ఏర్పరచుకున్నాడు అని స్పష్టంగా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నాకు దే నాకు ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడే మనకు తోడుగా ఉంటే, దేవుడే మనకు మనకు అండగా ఉంటే జరిగే కార్యాలు ఏంటో రెండు మూడు మాటలు క్లుప్తంగా ఈ చిన్న సందేశంలో మీకు అందిస్తానండి. చూడండి, మొదటగా దేవుడే మనకు తోడుగా ఉంటే మనల్ని ధైర్యపరుస్తాడు. హల్లెలూయా. చూడండి ఆ మాట, నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, భయపడకుము, నేను దేవుడు ఉన్నాను, నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడు నేనే, నీతి అయిన దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను, భయపడకుము. ఆయన భయపడకము, భయపడకము అని ప్రభు సెలవిస్తున్నా. అంటే నిన్ను ధైర్యపరుస్తా ఉన్నాడు. నిన్ను కలవరాల మధ్యలో నుంచి ఈరోజు కుటుంబము అప్పుల సమస్యలు, ఈ అప్పులు ఎలా తీర్చుకోవాలి, ఈ అప్పులు ఎలా తీరతాయి, ఈ అనారోగ్యం ఎలా తీరుతుంది, ఈ అనారోగ్యములోనే నా ప్రాణాన్ని ముగించుకోవాలేమో, ఈ సమస్యలు ఎలా తీరుతాయని పలు విధములైన సమస్యలతో నువ్వు అల్లాడుతా ఉన్నావు కదూ. నువ్వేదో నీకు తెలియకుండానే అర్ధరాత్రి వేళ నిద్ర కూడా పట్టకుండా నువ్వు భయపడుతూ ఉన్నావు కదా. అయితే ప్రభు చెప్తూ ఉన్నాడు, భయపడవద్దు, ఈరోజు ప్రభువు నిన్ను బలపరుచును గాక. ఏ భయంతో నీవున్నా నాకైతే తెలియకపోవచ్చు. ఎవరో బెదిరిస్తా ఉన్నారా? ఎవరో ప్రాణ భయంతో నువ్వు భయపడుతా ఉన్నావా? అనారోగ్య సమస్యతో నువ్వు భయపడుతా ఉన్నావా? అప్పుల సమస్యలతో నువ్వు భయపడుతున్నావా? ఎవరినో చూసి నువ్వు భయపడుతున్నావా? చీకటి శక్తులను చూసి నువ్వు భయపడుతున్నావా? నువ్వు ఏ స్థితిలో ఉండి భయపడుతూ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉండి నువ్వు భయపడుతూ ఉన్నా, నా ప్రభువు చెప్తూ ఉన్న మాట, భయపడవద్దు, నేను నిన్ను బలపరుతును. హల్లెలూయా. నీవు చేయలేని కార్యమును కూడా, నీవు మోయలేని భారమును కూడా నా దేవుడు నిన్ను బలపరిచి నిన్ను నీకు సహాయం చేయునుగాక. హల్లెలూయా. నువ్వు ఎక్కలేని ఎత్తైన కొండలను సైతము నిన్ను బలపరిచి ఆయన ఎక్కించునుగాక. ఇది నేను చేయలేనులే, ఇది నా వల్ల కాదులే, ఈ కార్యము నేను చేసే శక్తి నాకు లేదులే అని నిరుత్సాహంతో అధైర్యపడిపోయి కృంగిపోయి నువ్వు ఉన్నావేమో, నా ప్రభువు నిన్ను బలపరిచి నీకు సహాయం చేయునుగాక. ప్రియమైన వాళ్ళారా, ఆలకించండి ఈ మాటలు. ఏ భయంలో నీవు ఉన్నావమ్మా? ఏ భయంలో నీవు ఉన్నావన్నా?
ఆలోచించుకో. ఏ విషయంలో నువ్వు భయపడుతూ ఉన్నావు? దేనిని గూర్చి? పిల్లల వివాహం విషయమై నువ్వు భయపడుతూ ఉన్నావా? అప్పుల సమస్యను బట్టి నువ్వు భయపడుతున్నావా? రోగమును బట్టి నువ్వు భయపడుతున్నావా? బంధువులను బట్టి నువ్వు భయపడుతున్నావా? లేకపోతే నీ పిల్లలను బట్టి నువ్వు భయపడుతూ ఉన్నావా? ఏ విషయాన్ని బట్టి నువ్వు భయపడుతూ ఉన్నా, ఏ సంఘటన నీ జీవితంలో జరిగి పెను మార్పులు కలిగి నువ్వు భయపడుతూ ఉన్నావేమో, నువ్వు ఏ స్థితిలో ఉండి నువ్వు భయపడినా, ఏ పరిస్థితికి నువ్వు జడిసినా, నా ప్రభువు చెప్తా ఉన్న మాట, భయపడకము, నేను నిన్ను బలపరుతును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, దేవుడే నీకు తోడై ఉంటే ఆయన నిన్ను బలపరుస్తాడు. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, రెండో మాట కూడా చూసుకుందాము. ఆయన బలపరుస్తాడు. ఆయన మొదటగా నిన్ను ధైర్యపరుస్తాడు. రెండవదిగా ఆయన నిన్ను ధైర్యపరుస్తాడు. ధైర్యపరుస్తాడు. ఆయన బలపరుస్తాడు, ఆయన ధైర్యపరుస్తాడు. రెండోది, ఆయన నీకు సహాయం చేస్తాడు. చూడండి, నేను నీకు సహాయం చేయవాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను. హల్లెలూయా. నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాను, నీకు సహాయం చేయువాడును నేనే. అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారా? ఆపద కాలంలో సహాయం చేయవలసిన వారే చేయవిడిచి దూరంగా వెళ్ళిపోయారా? ఎవరు సహాయం చేస్తారని, ఎవరు మేలు చేస్తారని, ఎవరు నిన్ను ఉద్ధరిస్తారని ఇంతవరకు నమ్మి వారిని ఆశ్రయిస్తే చివరకు తుదకు వారు కష్టకాలం ముందు, శ్రమకాలం ముందు వారు నిన్ను విడిచి వెళ్ళిపోయారు కదూ. నీకు ఎవరు తెలియనట్టుగా దూరంగా నిల్చుండి చూస్తున్నారు కదూ. నీవు ఈ వైపు వస్తుంటే ఎక్కడ నిన్ను సహాయం అడుగుతారేమో అని తలదాచుకొని పక్కకు వెళ్ళిపోతున్నారు కదూ. అయితే ప్రియమైన వాళ్ళారా, అందరూ నిన్ను దూరం చేసినా, సహాయం చేసేవారే కనుమరుగైపోయినా, నీ జీవితంలో ఎండమావులు లాంటి అనుభవాలు నీ జీవితంలో కలిగినా, సహాయం చేసే దిక్కే నీకు లేకపోయినా, ఆకాశం మందున్న మన పరమ తండ్రి నీకు సహాయం చేయునుగాక. ఆయన అంటాడు, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. Praise the lord. ఎంత గొప్ప మాట. ఈ మాటను బట్టి మన బ్రతుకు సరిపోదా? మన జీవితాలకి ఈ మాట సరిపోదా? ఎవరు ఉంటే ఏంటి, ఎవరు లేకపోతే ఏంటంటే, సొంత వారే దూరం అయిపోయారా? కన్నవారే వెలివేశారా? తోబుట్టువులే సహాయం చేసే స్థితిలో నేను చేయి విడిచి దూరంగా వారు జరిగి వెళ్ళిపోయారా? ఆత్మీయులనేవారు, బంధువులనేవారు ఒకవేళ నేను విడిచి వెళ్ళిపోయినున్నారేమో, ఎవరిని బట్టి నువ్వు కలత చెంది సహాయం చేసే ఎవరు దిక్కులేక నిస్సహాయమైన స్థితిలో నీవు ఉండిపోయావేమో, ప్రభు ఈరోజు చెప్తా ఉన్నాడు, నేనే నీకు సహాయం చేస్తాను, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను. హల్లెలూయా, హల్లెలూయా. ఏ సహాయం కోసం నువ్వు వేచి ఉన్నావు? ఏ సహాయం కోసం నువ్వు వేచి ఉన్నావు? ఏ పరిస్థితుల్లో నీవు ఉన్నావు? ఈ లోక మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఇంతవరకు ఎవరెవరినో నమ్ముకున్నావేమో, నీ సొంత వారిని నువ్వు నమ్ముకున్నావేమో, రాజకీయ నాయకులను నమ్ముకున్నావేమో, బంధు బలగాల్ని నువ్వు నమ్ముకున్నావేమో, తోబుట్టువుల్ని నమ్ముకున్నావేమో, లేకపోతే మిత్రులని, బంధువులని, ఆత్మీయులను నమ్ముకుని ఒకవేళ మోసపోయి ఉన్నావేమో. ఎవరిని నమ్మినా ప్రయోజనం లేదు, ఎవరిని నమ్మినా ఫలితము లేదు. తండ్రి అయిన యెహోవాను నువ్వు ఆశ్రయించగలిగితే ఆయనే నీకు సహాయం చేయును గాక. ఏ స్థితిలో నువ్వు ఆయనకి మొరపెట్టినా, ఏ పరిస్థితుల్లో నీవు ఆయనకి మొరపెట్టినా, అయ్యా నా వల్ల ఏమీ కాదు, సమస్తాన్ని కోల్పోయాను నాయనా, అయ్యా సమస్తం నేను నష్టపోయాను, అప్పుల పాలు, అయ్యా నువ్వు నేను ఎక్కడ చేయి పెడితే అక్కడ బూడిదగా మిగిలిపోయింది, నేను ఎక్కడ అడుగు పెడితే అక్కడ నాశనం అయిపోయింది, నా బ్రతుకు ఇంతే, నా బ్రతుకు మారదు, నేనేదో చేసుకోవాలని నువ్వు ప్రయాసపడుతున్నావేమో. నువ్వు ఏ అఘాయిత్యం చేసుకోవాల్సిన అవసరం లేదు, ఏ తొందరపాటు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రభువు చెప్తా ఉన్నాడు, నేనే నీకు సహాయము చేస్తాను అని దేవుని వాక్యం చదివిస్తా ఉంది. ప్రేమైన వాళ్ళారా గమనించండి, భక్తులు ఎందరికో ప్రభువు తోడుండి సహాయం చేశాడండి. అలసిపోయిన ఏలియాను దేవుడు సహాయం చేసి ఆయన్ను బలపరిచాడు. మోషేకు తోడయ్యుండి ఆయనకు సహాయం చేశాడు. యెహోషువకు తోడు ఉండి సహాయం చేశాడు. మన పితరులకు తోడు ఉండి ఆయన సహాయం చేశాడు. వారికి సహాయం చేసిన దేవుడు నీకు చేయడా? ఆనాడు ఉన్న దేవుడు ఈ రోజు లేడా? ఆయన ఎప్పటికీ అప్పటికి ఇప్పటికీ ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన ఆదిలో ఉన్నవాడు, ఆయన ఆది అంతమైన వాడు, ఆయన ఎప్పటికీ సజీవుడిగా ఉన్నవాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇక లోక మనుషులను నమ్ముట కంటే తండ్రి అయిన యెహోవాను ఆశ్రయించటం మేలు అని దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఈరోజు నీవు దేవుని ఆశ్రయించగలిగితే, దేవుడి నీడకు నువ్వు చేరగలిగితే ఆయనే నీకు సహాయం చేయును గాక. ప్రియమైన వాళ్ళారా, ఇంకో మాట ఉంటది కింద, ఆయనే నిన్ను ఆదుకొనును. కింద ఉంది, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను. హల్లెలూయా. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను. దక్షిణ హస్తం ఆయన కుడి చేతితో నీకు సహాయం చేస్తాను అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఆదుకుంటాడు. ఏ ఆపదలో చిక్కుకొని నువ్వు అల్లాడుతా ఉన్నావు, ఏ చిక్కు సమస్యల్లో చిక్కుకొని నీవు అల్లాడుతా ఉన్నావు? ఏ జిగటగల ఊబిలో పడిపోయి నువ్వు లేవలేక నలిగిపోతా ఉన్నావు? ఏ తాగుడుకు బానిసై నీవు అల్లాడిపోతా ఉన్నావు? ఏ శ్రమల మధ్యలో నీవు నలిగి కృంగి కృషించిపోయి ఉన్నావు? ప్రభు చెప్తా ఉన్నాడు, నిన్ను ఆదుకొనువాడును నేనే. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, చూడండి పక్క చక్కగా ఉంది. నీవు నా దాసుడవనియు నిన్ను ఉపేక్షించక నిన్ను విడిచిపెట్టక నిన్ను నేను ఏర్పరచుకుంటుననియు. ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడండి. ఆయన మనల్ని విడిచిపెట్టలేదు ఏనాటికి. ఒకవేళ మనమే ప్రభువుని విడిచిపెట్టామేమో, పలుమార్లు ఆయన మనల్ని విడిచిపెట్టి దూరంగా మనం వెళ్ళాము, కానీ ఏనాడు ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. ఆయన అంటారు చూడండి, నీవు నా దాసుడు అనియు నిన్ను ఉపేక్షించక నిన్ను ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పుచున్నాను, నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. ఆయనే మనకు తోడు, సర్వశక్తి కలిగిన దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఈ లోక మనుషులు తోడు ఉంటే ఎంత, లేకపోతే ఎంతండి. ఈ రోజు ఉంటారు, రేపు వారు వెళ్ళిపోతారు. నీ దగ్గర ఏదో ఉన్నంత వరకు నీతో స్నేహం చేస్తారు, నీతో చెలిమిగా ఉంటారు, నీతో ఆప్యాయంగా ఉంటారు. నీ వద్ద అంతా అయిపోయిన తర్వాత వారంతా దూరంగా తొలగిపోతారు. అట్టి ఇక లోక స్వల్పకాల ప్రేమ సుఖభోగాలు మనకు అవసరమా? శాశ్వతుడు శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించే దేవాతి దేవుడు అంటాడు, నేను నీకు తోడై ఉన్నాను. ఎవరు విడిచినా, ఎవరు ఉన్నా, అందరూ నిన్ను విడిచిపెట్టిపోయినా, నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిపెట్టిపోయినా, బంధువులు నిన్ను విడిచిపెట్టిపోయినా, దేవాతి దేవుడు నీకు తోడై ఉండును గాక. చూడండి కింద చక్కని మాటలు ఉంటాయి. నేను నీకు తోడై ఉన్నాను, నీతో నేను నేను చెప్పి ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. భయపడవద్దు, నీవు నీవు భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను. దిగులు పడకు, దిగులు పడకు, నేను నిన్ను బలపరుతును. ప్రతి బలహీనమైన సమయ సమయములో, నువ్వు కృంగిపోతున్న ప్రతి సమయములో ఆయన నిన్ను బలపరుస్తాడు. అపోస్తలుడైన పౌలు అంటాడు, నా బలహీనతలందు నన్ను బలపరిచిన వాడు నీవే. నేను ఎప్పుడైతే బలహీననో అప్పుడే నేను బలవంతున్న. కారణం ఏంటంటే, అపోస్తలుడైన పౌలు వారు ఎప్పుడైతే బలహీన పడిపోయి నీరసించిపోతాడో అప్పుడు దేవుని కృపచేత అతడు బలవంతుడుగా మార్చబడినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నీవు బలహీనపడుతున్న ప్రతిసారి దేవుని కృప నిన్ను బలపరచునుగాక, నిన్ను ధైర్యపరచునుగాక, నీకు సహాయం చేయునుగాక, నిన్ను ఆదుకొనుగాక.
ప్రియమైన వారలారా, ఆలోచించండి. ఆయన బలపరిచే దేవుడై ఉన్నాడు. ఆయన నీకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ఆయన నీతి అను తన దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొనుగాక. ప్రియమైన వాళ్ళారా, మనమేదో నీతిమంతులమని, మనమేదో గొప్పవారమని కాదు, కానీ అబ్రహామును దేవుడు ప్రేమించాడు. అబ్రహాము సంతతి వారముగా అబ్రహాము పట్ల ఉన్న ఆ ప్రేమ ప్రభు మన పట్ల కూడా కొనసాగిస్తూ వచ్చాడు. అంటే అబ్రహామును దేవుడు ఎంతగా ప్రేమించాడో, ఎంతగా అతన్ని దీవించాడో, అబ్రహాము పట్ల ఉన్న ఆ ప్రేమను ప్రభు మన పైన కూడా కురిపిస్తూ వచ్చాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ రోజు ఈ మాటలు వింటున్న నువ్వు ఎవరివైనా, ఎక్కడ నుంచి నువ్వు ఈ మాటలు వింటున్నా, ఏ స్థితిలో నీ ఉండి ఈ మాటలు వింటున్నా, ఏ కృంగిపోయి ఉండి నీ మాటలు వింటూ ఉన్నా, కృషించిపోయిన కుటుంబంతో నీ ఉన్నా, కుటుంబం మొక్కలైపోయి ఈ మాటలు నువ్వు వింటూ ఉన్నా, బంధు బాంధవ్యాలు చెదిరిపోయి నువ్వు ఈ మాటలు వింటూ ఉన్నా, చెడిపోయిన పిల్లలతో భరించలేక నువ్వు ఈ మాటలు వింటూ ఉన్నా, తాగుబోతు భర్తతో భరించలేక నువ్వు ఈ మాటలు వింటూ ఉన్నా, ఆ సనిగి గొనిగి భార్యతో నువ్వు పోట్లు పడలేక ఈ మాటలు వింటూ ఉన్నా, అన్నీ కోల్పోయి నిరాశ నిస్పృహలో ఉండి నీవు ఈ మాటలు వింటూ ఉన్నా కూడా ప్రభువు చెప్తున్నాడు, నీవు నా దాసుడవనియు నేను ఉపేక్షించగా నిన్ను ఏర్పరచుకుంటుని. నేను నీతో చెప్పుచున్నాను, నేనే నీకు తోడయ్యున్నాను, భయపడకము, నేనే నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుందును. లోకంలో ఎందరో దేవతలు దేవుళ్ళు పేర్లుగా పేర్లు పెట్టుకొని కొలవబడుతూ ఉన్నారు. అయితే ఆ దేవతలు ఇంకా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మనకున్న ఏకైక దేవుడు సర్వోన్నతుడైన యేసుక్రీస్తుడు. ఆయన ఒక్కడే మన దేవుడు. ఆయన్నే మనం ఆశ్రయించగలిగితే, ఆయన తోడే మనకు ఉండగలిగితే, ఆయన నీడే మనకు ఉండగలిగితే మనకు ఏ మేలు కొదువై ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తాం. ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు జాగ్రత్తగా ఆలకించి మాటల ప్రకారం మీరు జీవించగలిగితే ఆ సర్వోన్నతుడైన దేవుని కృప మీకు మెండుగా కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయనా. ఇంతవరకు చక్కటి మాటలు మీరు మాట్లాడారు. నేనే మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, మిమ్మల్ని త్రోసివేయును, మిమ్మల్ని బలపరుతును, మీకు సహాయం చేతును, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుందును అని ప్రభువ ఇంతవరకు మాతో మాట్లాడారు. నైనా ఈ మాటలు వింటున్న అన్ని పిల్లలు ఏ స్థితిలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, ఏ కృంగుదలలో ఉన్నారు, అయా కృంగిపోయిన వారిని లేవనెత్తండి, నీరసిల్లిపోయిన వారిని అయా ధైర్యపరచండి, అయా భయపడుతున్న వారిని మీరు ఓదార్చమని ప్రార్థిస్తున్నాం. అయా సహాయం లేక అల్లాడిపోతున్న వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అయా, నీతి అను నీ దక్షిణ హస్తంతో వారిని ఆదుకోమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటలు ఎందరైతే విన్నారో వారందరి జీవితాల్లో అయ్యా ఈ మాటలు ఫలభరితంగా మార్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.